Audio Jungle.
Hi అండి అందరికీ, welcome to Allari Anika vlogs and cooking channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ వచ్చేసి రాగిపిండి లడ్డూలు అండి. ఇవి హెల్త్కి చాలా మంచివి. ఈ రాగిపిండి లడ్డూలలో ఐరన్, కాల్షియం, ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఈ లడ్డూలని రోజుకొకటి చొప్పున తీసుకోవడం వల్ల రక్తం లేని వారికి రక్తం పెరుగుతుంది, ఇంకా ఎముకలు కూడా గట్టిపడడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అన్నం సరిగా తినని పిల్లలకు రోజుకొక లడ్డు చొప్పున ఇచ్చామంటే వాళ్ళ బాడీకి కావాల్సిన కాల్షియం, ఐరన్ పుష్కలంగా అందుతాయి. ఇంత ఆరోగ్యకరమైన లడ్డూను ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. రాగిపిండి లడ్డూలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు మినప్పప్పు, గుప్పెడు పల్లీలు, తగినంత నెయ్యి, పన్నెండు బాదం, ఏడు నుండి ఎనిమిది కాజు, ఒక కప్పు బెల్లం. ఏ కప్పుతో అయితే రాగిపిండిని తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు మినప్పప్పును తీసుకుంటున్నాం కదా, మొత్తం కలిపి వన్ అండ్ హాఫ్ కప్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ కప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఏ గిన్నెతో అయితే రాగిపిండిని కొలుచుకున్నామో అదే గిన్నెతో ఇప్పుడు మినపప్పుని కొలుచుకోవాలి. నేను ఈ గిన్నెతో రాగిపిండిని తీసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో హాఫ్ కప్పు గుండె మినపప్పును వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె బాగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మినపప్పు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్ వచ్చిన తర్వాత మినపప్పును పక్కకు తీసేసుకోవాలి. మినపప్పు మంచిగా వేగితేనే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గుప్పెడు పల్లీలను వేసుకోవాలి. వీటిని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీల నుండి పొట్టు సపరేట్ అయ్యే వరకు పల్లీలను ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పొట్టు సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు నుండి మూడు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత అదే గిన్నెలో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక కప్పు రాగి పిండిని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి పదిహేను నిమిషాలు మంచిగా వేయించుకోవాలి. రాగిపిండిని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. రాగిపిండి మంచిగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఫ్రై చేసుకున్నాం కదా, పల్లీలు చల్లారిపోయాయి. ఇప్పుడు వీటి పొట్టును సపరేట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా పొట్టంతా సపరేట్ చేసి పల్లీలను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు ఇంకా డ్రై ఫ్రూట్స్ని వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా లడ్డు కట్టేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మా పాప తినదని చెప్పేసి నేను ఇట్లా రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసిన. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా రవ్వ రవ్వలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మీరు డ్రై ఫ్రూట్స్ లేకపోతే పల్లీలైనా వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను వేశాను. ఇప్పుడు తర్వాత మినపప్పు చల్లారిపోయింది కదా, ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఇలాచీలను వేసుకోండి. మీకు నచ్చకపోతే ఇలాచీలను స్కిప్ చేయొచ్చు, ఫ్లేవర్ బాగుంటుందని నేను వేస్తున్నాను. ఈ మినపప్పును కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే మనము లడ్డూలు కట్టిన తర్వాత తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లా అని చెప్పి నేను కొంచెం ఇట్లా బరకగా గ్రైండ్ చేసిన. మినప్పప్పుని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని మిక్సీ జార్లోకి సగం వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే సగం బెల్లం వేసి మూడింటిని కలిపి మొత్తం కలిసేలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఒకేసారి గ్రైండ్ చేసుకోవద్దు, మూడింటిని కలిపి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బెల్లం, మినపప్పు, రాగిపిండి మొత్తం ఇలా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పిండి క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండుసార్లు గ్రైండ్ చేసుకున్నాను. మీరు తక్కువ తీసుకున్నట్టయితే ఒకసారికే మొత్తం గ్రైండ్ అయిపోతుంది. ఇలా మొత్తం మిశ్రమాన్ని గిన్నెలోకి తీసుకొని ఇలా ఉండలు లేకుండా మొత్తం ఇట్లా చేత్తో కలుపుకోవాలి. చూడండి, మొత్తం ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు, డ్రై ఫ్రూట్ పౌడర్ని ఈ రాగిపిండి మిశ్రమంలో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఏ గిన్నెతో అయితే రాగిపిండిని తీసుకున్నామో అదే గిన్నెతో పావు కప్పు నెయ్యిని కరిగించుకొని నెయ్యి వేడిగా ఉన్నప్పుడే ఈ రాగిపిండి మిశ్రమంలో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడు స్పూన్ తోటి మిక్స్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం చల్లారిన తర్వాత స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం రాగిపిండిలో కలిసేలాగా ఇలా చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ రాగి లడ్డును నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రోజుకొకటి తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా మన ఆడవాళ్ళకి డెలివరీ తర్వాత బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా రాగి లడ్డును తయారు చేసుకొని రోజుకొకటి తిన్నామంటే బ్యాక్ పెయిన్ చాలా వరకు తగ్గుతుందండి. ఇప్పుడు నెయ్యి మొత్తం రాగి పిండిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత పిడికిలతో పిండిని ఇలా పట్టి చూస్తే ముద్దకు రావాలి. అప్పుడు మనం లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలను తయారు చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో రాగి లడ్డూలు. తక్కువ నెయ్యితో మనం హెల్తీగా ఇలా రాగి లడ్డూలు చేసుకొని తింటే ఇంకా ఏ ట్యాబ్లెట్స్ కూడా వాడాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. రాగి లడ్డూలు చాలా బాగా వస్తాయి. అన్ని లడ్డూలను ఇలాగే కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. మీకు లడ్డు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్నగా చేశాను, మీరు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్ ప్రాసెస్లో రాగిపిండి లడ్డూలు అయితే తయారు చేశాను. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రాగి లడ్డు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my video.